ఏ ఏ పక్కరానా పక్కరానా.
కరెక్ట్ సైజ్ పెట్టారు.
మాస్క్ ఇచ్చాను.
దయచేసి అక్కడ అదర్ పర్సన్స్ ఎవరు లేకుండా ఇక్కడ విధంగా మనకి ఎటువంటి వెహికల్ పాటించి దయచేసి ప్రతి కార్యక్రమంలో కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తం అవుతూ ఆనరబుల్ చీఫ్ సెక్రటరీ గారికి స్వాగతం సుస్వాగతం పలకడానికి దయచేసి అందరూ సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం సార్. సార్ రెండు మూడు నిమిషాల్లో ఆనరబుల్ చీఫ్ సెక్రటరీ గారు మన డెక్రాన్ దగ్గరికి వస్తున్నారు. మన మున్సిపల్ సిబ్బంది ఎవరైతే ఇన్విటేషన్ కు ఆహ్వానానికి రెడీగా ఉన్నారో మున్సిపల్ సిబ్బంది ఎవరైతే ఇన్విటేషన్ సంబంధించి ఈ విధంగా అందరు అధికారులు కూడా స్వాగతం సుస్వాగతం చెప్పడం జరుగుతుంది. దయచేసి ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం దయచేసి అందరూ కూడా ఒక్క నిమిషం ఆగాలి.
సో ఇందులో భాగంగానే మనం ర్యాలీగా ముందుకు వెళ్లాల్సి ఉంటుంది.
Sir sir
We feel very happy, sir. We invite you and see India
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్ కి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు ఆనరబుల్ చీఫ్ సెక్రటరీ గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి స్వాగతం సుస్వాగతం నంద్యాల మున్సిపాలిటీ తరఫున.
పోతున్నా.
ఆనరబుల్ చీఫ్ సెక్రటరీ గారు
స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి గౌరవ సీఎస్ గారు జెండా ఊపిని ప్రారంభిస్తా ఉన్నారు. ముందుగా అడుగు అడుగు వేద్దాం, మన ప్రకృతిని కాపాడుకుందాం. నంద్యాల నంద్యాల నందనవనంగా తీర్చిదిద్ది మన యొక్క స్వచ్ఛ భారత మిషన్ లో భాగంగా ఉన్నటువంటి ప్రతి లక్ష్యాన్ని చేరవేరుస్తామని చెప్పేసి మనం నంద్యాల పురపాలక సంఘం తరఫున తెలియజేస్తా ఉన్నాం. నేటి ఈ కార్యక్రమం మిషన్ నిర్ణయించుకున్నట్టుగా ప్రతి నెల మూడవ శనివారం మనం ఎంచుకున్నటువంటి ఒక లక్ష్యాన్ని ఈ రోజున మనం మనందరి యొక్క గర్వకారణం. మేము నంద్యాలను నందనవనంగా, పరిశుభ్రమైనటువంటి నంద్యాలగా తీర్చిదిద్దుతాము. At the same time principal secretary గారి ముందుగా, మన కలెక్టర్ మేడం గారి ఎదురుగా మనం ప్రమాణం చేయబడతా ఉన్నాం. నేటి కార్యక్రమంలో మనకున్నటువంటి నిర్దిష్టమైనటువంటి లక్ష్యం నిర్దిష్టమైనటువంటి లక్ష్యం గురించి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. తెలియజేస్తా ఉన్నాం. మన యొక్క మోకాళ్ళు నాటడం జరుగుతుంది.
ఫిరోజ్ గారు ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ మొక్కలు నాటుతా ఉన్నారు.
ఫిరోజ్ అన్న.
కాగా ప్రతిజ్ఞ కాగితాలు నీ దగ్గర ఉన్నాయి, దయచేసి ఇక్కడ తీసుకురామ్మా తొందరగా. ఇక్కడ మానవహారం ఏర్పాటు చేయబడుతుంది. ప్రిన్సిపల్ సెక్రటరీ సార్ ఆధ్వర్యంలో, జిల్లా కలెక్టర్ గారి మేడం గారి ఆధ్వర్యంలో, ఈ యొక్క ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో
Thank you sir.
మానవహారానికి అందరూ దయచేసి కోఆపరేట్ చేయాల్సిందిగా. మధ్యలో గ్యాప్ వస్తా ఉంది, దయచేసి మీరు అట్లా వెనక్కి వెళ్ళండి.
Thank you sir. Thank you so much. అందిస్తూ మన యొక్క నంద్యాల నుంచే ప్రారంభం కావడం మనకందరికీ గర్వకారణమైన.
దయచేసి కొద్దిగా వెనక్కి వెళ్ళండి అమ్మా, సర్కిల్ కొద్దిగా పెద్దగా రావాలి. ప్లీజ్ ప్లీజ్ కోఆపరేట్ చేయండి అమ్మా అందరూ కూడా. దయచేసి సర్కిల్ పెద్దగా ఉంచండి. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళండి. వెనకున్నటువంటి ఎన్సీసీ స్టూడెంట్స్ కోఆపరేట్ చేయండి దయచేసి. NCC students.
ఎన్నికరా ఎల్లుడు.
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు.
పోస్టర్ నందు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ముఖ్యంగా.
దయచేసి సిబ్బంది అందరూ కూడా ఎవరికి అలాట్ చేసినటువంటి ప్లేసెస్ లో వారు వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. ఇక్కడ అందరూ కూడా క్రౌడ్ అవుతున్నారు, దయచేసి ఇక్కడ క్రౌడ్ కూడా తగ్గించండి.
ఏ మన సచివాలయం వాళ్ళు ఆడున్నారా? రెడీ, మన సచివాలయం వాళ్ళు ఆడున్నారు.
రోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి మనం కార్యక్రమంలో భాగస్వాములు అవుదాం. దయచేసి డయాస్ మీద ఉన్నటువంటి
మూవ్ మూవ్ ఏ బాబు, నువ్వు కాసేపు ఆగు, మూవ్.
ఇది ఏం ప్యాకెట్లు అన్నా ఇవి? గ్లౌస్ ప్యాకెటే కదా.
అన్న ఇది చూడన్నా, అందరూ ఒకసారి ఒక అట్లా వేసుకున్నట్టు పట్టుకున్నా ఏదో ఒక పేపరు.
अरे अरे भैया भैया वो पकड़ लो भैया, भैया, चांद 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 के हाथ में है देखो।
చూడు చూడు అన్నా, నువ్వు తీలేనా? నువ్వు తీ, తీ, మళ్ళా పోదు పోదు.
అందరూ కూడా మీ కేటాయించినటువంటి ప్లేస్ లో ఉండి మీరు పూర్తి స్థాయిలో ఇక్కడ చెత్త కానీ ఏదన్నా.
ओके ना।